యువ రైతు గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో పాలేకర్ స్ఫూర్తితో చేస్తున్న సేంద్రియ వ్యవసాయ యువ రైతుకి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ మండల్ పెరకపల్లి గ్రామానికి చెందిన నల్వాల సుధాకర్ అనే రైతుకు ఆయన అనేక పంటలు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాడు. అదే కాకుండా ఒక గానగ నూనె కూడా ప్రకృతి గానగ వారే వేరుశనగ పండించి సొంతగా ఒక గానుగతో తీసే నూనె కూడా అమ్మడం జరుగుతుంది. ఆ ఒక రైతు 30 ఏళ్ళ నుంచి పాలేకర్ గారి స్ఫూర్తితో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఆ రైతుకి మన వెంకయ్య నాయుడు గారు పెద్దలు, అట్లే మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు ఇవ్వడం అనేది రైతుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చాలా మంచిది. ప్రతి ఒక్క రైతు ఇవాళ మనం ఆర్గానిక్ బాగుంటుంది. ఈ రసాయనాలు బంద్ చేసి ప్రకృతి వ్యవసాయం వైపే పాలేకర్ గారి స్ఫూర్తితో రైతులందరూ సుధాకర్ రైతులాగే ముందుకు పోయి ప్రకృతి సేంద్రియ వ్యవసాయాన్ని ఇంకా ప్రతి పల్లెల్లో తీసుకెళ్లాలని చెప్పేసి రైతు ఐక్యవేదిక ద్వారా తెలియజేస్తాం.